నమస్తే. ప్రజల పరిపాలన, ఇది ప్రజల రాజ్యం. ఒకప్పుడు ప్రజలు స్వతంత్రంగా బ్రతకాలంటే కూడా లేదు. మన హక్కులు మనకు కావాలని మన కోసం ఎంతో మంది బలిత్యాగం చేశారు మహనీయులు. అలాంటి రాజ్యంలో మనం బ్రతుకుతూ ఈరోజు దొంగలకి స్థలాన్ని ఇస్తున్నాం, దొంగలకి అధికారాన్ని ఇస్తున్నాం, దొంగలకి భయపడుతున్నాం. ఆలోచించండి ఒకసారి. దొంగోడు ఒక్కడుంటాడు, మనం 10 మంది ఉంటాం. ఒక్కడికి భయపడేది ఏంది? మనం 10 మందిని తెలుసుకుంటే అన్న స్వతంత్రం అన్న ఒక తెగింపు ఎప్పుడైతే మనలో వస్తుందో ఇలాంటి అన్యాయాలు జరగవు. ఎందుకంటే 2 సంవత్సరాల కిందట ఇదే సంగీత స్త్రీశక్తి మహిళా సంఘం ప్రజలకు అన్యాయం జరుగుతుంది, ప్రజల సొమ్ము దోచుకొని గవర్నమెంట్ భూమిని కబ్జా చేసుకుంటున్నారు, ఇది తప్పు, ఏ దక్కాలన్నా ప్రజలకు దక్కాలని చెప్పేసి పోరాడినప్పుడు 500 తిన్నది 1000 రూపాయలు తిన్నదని చెప్పి నా మీద తప్పుడు కేసులు పెట్టే ముందు ప్రజలు కూడా కొంతమంది ఇప్పటికీ తెలివి తక్కువ వ్యక్తులు, బుద్ధి లేని వ్యక్తులు. అసలు ఆమె ఏం చేసింది? మనకి డీసీఎంలు ఎన్నిసార్లు తిప్పింది, ఎన్నిసార్లు ఆమె మీటింగ్ పెట్టింది, మన కొరకు తన సంసారాన్ని విడిచిపెట్టి కూడా జైలుకి వెళ్ళింది, మన కొరకు పోరాడిందన్న ఆలోచన ఏ ఒక్కరికి ఉన్నా కూడా నన్ను ప్రశ్నించరు. మన ఆస్తులు మనకు దక్కాల్సింది మనకు దక్కనీయకుండా మనం ఓటేసి గెలిపించిన తర్వాత ఒక నాయకుడు దోచుకుంటున్నాడే, ఆడిని నిలదీస్తారు. ఈరోజు ఇదిగో నేను బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని కూడా పేరుతో సహా నేను వీడి తప్పు చేశాడు, వీడికి ఇన్ని ఎకరాలు కబ్జా చేశాడు, వీడి జాగ కబ్జా చేశాడు, వీడికి ఇన్ని వేల కోట్లు ఉన్నాయి. ఈరోజు ఒక లేడీ, ఇదే స్టాలిన్ నగర్, ఒక లేడీ 50 కోట్ల ఆస్తి గవర్నమెంట్ ఇది కబ్జా చేసింది. తను చేపల సంపు వేసి కిరాయిలకు ఇచ్చుకుంటూ రాజ్యాన్ని ఏలుతుంది. మీరందరూ ఎవరు? ఒక ఎమ్మెల్యేకు సంబంధించి 3000 కోట్లు, ఒక కార్పొరేటర్కి సంబంధించి 500 కోట్లు, ఎమ్మెల్యేకి సంబంధించి చుట్టాలకి ఎన్ని వేల కోట్లు, వాళ్ళ డ్రైవర్స్కి ఎన్ని వేల కోట్లు, పనిచేసేటోళ్ళకి ఎన్ని వేల కోట్లు, ఏంటి వేల కోట్లు? ఈ 10 మంది వేస్తేనే గవర్నమెంట్ వచ్చిందా? ఇది సీఎం గారు కూడా తెలుసుకోవాలి. లేకపోతే ప్రజలు ఓటేస్తే గవర్నమెంట్ వచ్చిందా? ప్రజలు ఓటేసి గెలిపిస్తే గవర్నమెంట్ వచ్చింది. ప్రజలు కష్టపడి జిఎస్టీ కానీ పన్ను కానీ కడుతుంటే ఈ రోజు ప్రతి ఒక్క అధికారులు జీతాలు తీసుకుంటున్నారు. ప్రజల మీద ఆర్థికంగా రేటు వేసి పెంచిన రేటు కష్టపడి మేము కట్టుకుంటూ తీసుకుంటూ ఈ రోజు ఒక కుటుంబం నడవాలంటే అయినా 500 1000 రూపాయలు ఏంటి నడవలేకపోతున్నది. రోజువారీ కూలి కష్టపడి బ్రతకలేకపోతున్నాడు. వీళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఎవరు ఆలోచించేటోళ్ళు లేరు. ఫుట్పాత్ మీద ఈ రోజు ఒకరు షాప్ పెట్టుకొని గవర్నమెంట్ జాగలో బ్రతుకుతుంటే కూడా వాడి కడుపు మీద కొట్టి ఆ జాగా కూడా గుంజుకుంటున్నారు.
ఇదే గవర్నమెంట్ మీ పక్కన దొంగలను కూర్చోబెట్టుకుంటున్నారు. 3000 కోట్లు, 500 కోట్లు, 2000 కోట్లు, 1500 కోట్లు, 300 కోట్లు ఇలా ప్రజల సొమ్ము, గవర్నమెంట్ సొమ్ము కబ్జా చేసుకొని తింటుంటే ఆడిని మాత్రం ఏమీ చేయడం లేదు. ఇదేమి రాజ్యం, ఇదేమి పరిపాలన అని నేను ప్రశ్నిస్తున్నా. ప్రజలు ఆలోచించండి. ఇప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్స్కి ఇలాంటి దొంగలకు ఓటేస్తారా, లేకపోతే నీతి నిజాయితీగా ఉండే వాళ్ళకు ఓటేస్తారా? ఇది మన స్వతంత్రం, మన భారతదేశం, మన హక్కు. మీరే ఆలోచించండి. ఈరోజు ఒకసారి మీరు టేపు పెట్టి కొలితేస్తే మన తెలంగాణ గడ్డ ఎక్కడుంది, ఎవరు దోచుకున్నాడు? ఏ గవర్నమెంట్, ఏ నాయకుడు పదవిలోకి వచ్చినా ఫామ్ హౌస్లు కట్టుకుంటున్నాడు, కబ్జాలు చేసుకుంటున్నాడు. అతనికి నిండిన తర్వాత తన కింద ఉన్న ఫామ్ హౌస్లు కట్టుకుంటున్నారు, కబ్జా చేసుకుంటున్నారు. మన పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా ఇది ప్రజలకు తెలియాలి. మా వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూసి తప్పు రైటు ఏదున్నా కూడా మా కామెంట్ బాక్స్లో తెలపండి. రాబోయే ఎలక్షన్స్కి మీ అమూల్యమైన ఓటు దొంగలకు అమ్ముకుంటారో లేకపోతే నీతికి ఓటేసి గెలిపించుకుంటారో మీ ఇష్టం. ఉంటాం.